నునావ సేవ్య, జగన్నాథపురం పాల్వంచ మండలం, ఖమ్మం జిల్లా. సప్లికి తేజ తెచ్చా, బాగుంది విత్తనాలు, బాగా కాసింది. రోగాలకి మాత్రం తట్టు తట్టుకుంటుంది. కాపు మాత్రం ఫుల్ వచ్చింది, బాగానే వచ్చింది. కాయడం మాత్రం బాగా కాసింది. ప్యాకెట్ బుకింగ్ చేపించా, నలభై శాతం బాగానే ఉంది. యూరియా సాగు కూడా బాగానే పెరిగింది. గుత్తు గుత్తులు గుత్తులు వచ్చినాయి, బాగానే వచ్చినాయి. జామ మొక్క మాత్రం ఒకటి కూడా వేయలేదు ఇందులో. కింద చూడు ఎట్లా కాపు వచ్చిందో, బాగా వచ్చింది కాపు, చిక్కటి కాపు. దగ్గర దగ్గర గనుపులు, ఒక్కొక్క గనుపులు రెండు రెండు మూడు మూడు ఉన్నాయి కాయలు. నెంబర్ వన్ అన్న ఇతను అది ఎట్టు కాసింది అన్న, మామూలు కాయలే ఫుల్ కాసింది. ఫస్ట్లో ఎంత ఏ కాయ సైజు ఉందో పైన బయట పైన కూడా అట్నే సైజు ఉన్నాయి బారు కాయలు. మన రైతుల వరకు మాత్రం వాడుకోవచ్చు, నమ్మకం గ్యారంటీ. ఇది నీళ్ళు ఎక్కువైనా తట్టుకుంటుంది, తొక్కైనా తట్టుకుంటుంది. కాయ సైజు కూడా బాగా బాగానే ఉన్నాయి. కలర్ మాత్రం నెంబర్ వన్ కలర్, మచ్చలు లేవు, మచ్చలు లేవు, పాలు లేవు. నెంబర్ వన్ విత్తనాలు ఇది వాడుకోవచ్చు. మళ్ళీ బుక్ చేసిన ఒక ఇరవై ప్యాకెట్లు బలంగా ఉంది. కాయ గింజలు నూట పది దాకా నూట ఇరవై దాకా ఉంటుంది. కుమ్మ కుమ్మకుడు మాత్రం రాలే, ఎరుకుడు కూడా రాలే. పక్కా చేనులో వచ్చింది కానీ ఇది మన చేనులో రాలే. ఏరే రకం అది, ఏరే రకం తట్టు తట్టుకోవట్లేదు కానీ ఇది తట్టుకుంది. నాకు రోజు పనులు వస్తున్నాయి. కంప్లీట్ ఈ మందు కొట్ట ఆ మందు కొట్ట అని తట్టుకుంది. మామూలు మందు కొట్టినా అని పర్లేదు. తోట చాలా అసలు ఒక్క కాయ కూడా లేదు. చాలు వచ్చి చూసుకోవచ్చు రైతులు వచ్చి మనం నా ఫోన్ నెంబర్ ఇస్తా, చూసుకోవచ్చు. నా చేనికి పక్కన ఏరే రకం వేసినా కానీ మొత్తం నల్లి పట్టింది దానికి. ఆ ఇరవై ప్యాకెట్లు ఏరే ప్యాకెట్ వేసిన వేసిన అవి మొత్తం నల్లి పట్టింది. దీనికి మాత్రం నల్లి లేదు. దాని దగ్గర దగ్గర వేసిన ఏరే రకం దానికి నల్లి వచ్చింది కానీ నేను నల్లి రాలే. ఇతనం మాత్రం నెంబర్ వన్ ఇతనం ఇది. సపతి తేజ నేను బాగా తెచ్చిన ప్యాకెట్లు ఒక పదిహేను ప్యాకెట్లు వేసిన, ఎకరం వేసిన, ఎకరానికి వచ్చినాయి. అచ్చు అచ్చు వేసిన మామూలు మంది కొట్టినా, మామూలుగా మామూలు మంది కొట్టినా ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు అవుతాయి. మందు కొట్టాలంటే కొడితే మాత్రం నలభై దాటిద్ది. మన సపతి తేజకి వచ్చి పింజ పూత కాయ అయిపోతుంది. ఏ విత్తనాలుగా అయితే వచ్చి పూత మొత్తం రాలిపోతుంది. వచ్చి తోట చూసుకోవచ్చు. నా ఫోన్ ఫోన్ నెంబర్ ఇస్తా, వచ్చి తోట చూసుకోవచ్చు. జగన్నాపురం పాల్వంచ మండలం. కాయ ఎట్ట చూడండి, ఎట్ట బాగుంది. దగ్గర దగ్గర పచ్చికాయలు చూడు, ఇంకా పండ్లే, ఇంకా పండ్లు కింద పండినాయి చూడండి ఎట్ట ఉంది కాపు. అసలు కాయ మచ్చలు లేదు, కాయ కుళ్ళుడు కూడా లేదు. చూడండి నీట్గా ఉంది కాయలు. ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు, పక్క చేను ఈ చేను. ఈ విత్తనం బాగా వాడుకోవచ్చు, మంచిగా ఉంది. రైతులు మా మంచిగా వేసుకోవచ్చు.
Swastik Teja.